హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. దోశలకి చాలా బాగుంటుంది. నేను చేసే పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని నేను అన్నీ చూపించలేదు, డైరెక్ట్ మనం కుక్ చేసుకునేది చూపిస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసా. నేను ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇట్లా మధ్యలోకి ఇంచి వేసుకుందాం. ఈ మాత్రం కారం ఎక్కువ ఉండాయండి, కొంచెం చూసుకొని వేసుకోండి. కారం మేమైతే కొంచెం తింటాము. ఓకే, ఇందులోనే ఫ్రెష్ కరివేపాకు ఒక మండ వేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నా. చూడండి చాలు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక కొబ్బరికాయలో ఒక చిప్ప తీసుకున్నానండి. నేను ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. అండ్ వచ్చి తిరగవాత ఎండుమిర్చి, కొంచెం తెల్లగడ్డ, కొంచెం వచ్చి కరివేపాకు ఇలా నేను ఇంచి వేసాను. ఓకే, పాలైతే నేను కాంచి చల్లార్చి పెట్టానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, నిజంగా చాలా ఇష్టంగా తింటారు. మనం చట్నీ కోసమే దోశ తినాలి అని అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను వన్ బై వన్ అన్నీ వేసి చూపిస్తాను. మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసుకుందాం. అలాగే మనం వేయించుకున్నాం కదా జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అది కూడా వేసేసుకుందాం. మనం ఉచ్చుపచ్చిగా మిక్సీ పట్టేసుకొని తర్వాత పాలు పోసుకుందాం. ఓన్లీ పాలతో అయినా చేసుకోవచ్చు, మన టేస్ట్ తగినంత సాల్ట్ అండి. ఓన్లీ పాలతో అయినా చేయొచ్చు, లేదంటే కొంచెం వాటర్ కొంచెం పాలైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు లైట్గా మిక్సీ పట్టేసి మళ్ళీ పాలు ఎన్ని వేస్తానో చూపిస్తాను. చూడండి, ఇలా పట్టేసాను మిక్సీ. ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. నేనైతే ఒక ఫుల్ గ్లాస్ వేస్తున్నాను, సరిపోతాయి. ఓకే, చూడండి ఎంత వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, అయిపోయింది. మనం బౌల్లోకి తీసుకుందాం చట్నీ. కొంచెం మనం పాలు వేసుకుందాము.
సరిపోద్దండి. చూడండి, మనకి కొంచెం పచ్చడి లూజ్గా ఉంది కదా. చూడండి, చాలు మనకి ఈ మాత్రం ఉంటే ఇప్పుడు మనం తిరగవాతకి వేసుకుందాం. అసలు ఇప్పుడే ఉందండి తిరగవాతే మనకి. ఓకే ఓకే అండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాము తిరగవాతకి. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, ఒక స్పూన్ ఆయిల్ వేసాను. కొంచెం శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు. ఆవాలు అయితే నేను కొంచెం ఎక్కువగానే వేస్తాను, అది మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒక రెండు ఎండుమిర్చి, ఒక ఏడెనిమిది వరకు తెల్లగడ్డలు నేను ఒక ముక్కగా దంచి పెట్టాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, సారీ. మనకు ఆయిల్ అనేది ఎక్కువగా ఉండకూడదండి. చూసారు కదా, ఇప్పుడు మనం కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు ఇంపార్టెంట్ అండి. ఓకే, మన తిరుగుబాత అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇటు సైడ్ పెట్టి వేసేస్తాం. చూసారు కదా, కొంచెం ఇందులో మనం చట్నీ వేసుకొని వేసేస్తాము.
అలాగా మనం తర్వాత వేస్తానే కొంచెం గట్టి పడింది చూడండి చట్నీ అనేది. ఇప్పుడు మీరు ఇది దోశ లేకైనా ఇడ్లీ లేకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.